ఆఖరికి వచ్చి what matters is Jesus in your heart,
Annadata Sukhibhava పథకం ద్వారా.
Jesus in your heart. What matters is the life of Jesus in your blood. That is all what matters. ఇవాళ నేను చెప్తున్నాను, మనం కూడా యేసు వైపు చూద్దామన్నాడు. అంటే అంతకుముందు ఎవరినో మన ముందు ఉంచాడు. ఎవరు? ఇంత గొప్ప సాక్షి సమూహం. సడన్గా పన్నెండవ వచనంలోకి వచ్చి ఇంత గొప్ప సాక్షి సమూహం అన్నాడంటే ఆ సాక్షి సమూహం ఎక్కడ చెప్పబడింది? పదకొండవ అధ్యాయంలో చెప్పబడింది. సాక్షి సమూహం అనేది అంతకు ప్రీవియస్ చాప్టర్లో చెప్పబడింది. మొట్టమొదటి సాక్షి హేబెలు. మొట్టమొదటి మొట్టమొదటి సాక్షి పదకొండవ అధ్యాయంలో హేబెలు. హేబెలు తర్వాత హనోకు. ఏమండి చెప్పండి చెప్పండి. తర్వాత సాక్షి ఎవరు? హనోకు. హనోకు తర్వాత నోవహు, నోవహు తర్వాత అబ్రహాం, తర్వాత ఇస్సాకు, తర్వాత యాకోబు, తర్వాత యోసేపు, ఐగుప్తులో యోసేపు, యోసేపు తర్వాత మోషే తల్లిదండ్రులు. వారు విశ్వాసమును బట్టి మోషేను దాచిపెట్టారు. మోషే తల్లిదండ్రులు కూడా విశ్వాస యోధులు. ఇప్పుడు మనం ముంచడం బాప్తిస్మమా చిలకరింప అని కొట్టుకుంటున్నాం కదా. ఇప్పుడు వీళ్ళందరూ ఏ బాప్తిస్మం పొందారో నాకు చెప్పండి మీరు. మనకు మాదిరి పురుషులుగా నిలవబెట్టబడిన హేబెలు, నోవహు, హనోకు. హనోకు దేవునికి ఇష్టుడని సాక్ష్యము పొంది కొనిపోబడెను. తర్వాత మోషే తల్లిదండ్రులు అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు, మోషే, వీళ్ళందరూ ఏ బాప్తిస్మము పొందిరి? మరి వాళ్ళు మనకు మాదిరి పురుషులు కాబట్టి అసలు నిజముగా నీ రక్షణ ఏ కార్యక్రమము మీద కూడా ఆధారపడి లేదు, కానీ యేసు అనే ఒక వ్యక్తి మీద ఆధారపడి ఉన్నది అనే మహత్తరమైన సందేశం హెబ్రీ పత్రికలో దేవుడు ఇస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏలియా మరణము చూడకుండా కొనుపబడ్డాడు, హనోకు మరణం చూడకుండా కొనుపబడ్డాడు. మనం కూడా యేసయ్య రాకడ దాకా బ్రతికి ఉంటే అలాగే కొనిపోబడతాం. ఏ విశ్వాసాన్ని బట్టి, ఏ ఆధారాన్ని బట్టి, ఏ అర్హతను బట్టి కొనుపబడతాం? యేసునందున్న విశ్వాసాన్ని బట్టి. మరి సిద్ధాంతాల కొరకు ఈ మహానుభావులు చేసిన పోరాటం అంతా ఫూలిష్నెస్ ఏనా? కాదు, కాదు, కాదు. వీళ్ళందరికీ దేవుని మీద విధేయత ఉన్నది. దేవునికి నేను లోబడాలనే ఆశ ఉంది. చేయడానికి నా చేతికి వచ్చిన ఏ పనినైనా లోపము లేకుండా చేయాలనే పర్ఫెక్షనిజం ఉంది. ఆ పర్ఫెక్షనిజంలోనే మానవ బలహీనతలను బట్టి చిన్న చిన్న స్పర్ధలు, విద్వేషాలు, చీలికలు, పేలికలు వచ్చినాయి. డజంట్ మ్యాటర్, డజంట్ మ్యాటర్. కడబోర ధ్వనించకముందు యేసయ్య నా దేవుడు అన్న వాళ్ళందరూ ఒక అవగాహనకు వస్తారు, ఒక ప్రత్యక్షతకు వస్తారు. ఆ ప్రత్యక్షత ఏంటంటే దేవుని వాక్యం అనే నామము పెట్టబడినటువంటి యేసు నా కొరకు యజ్ఞపురుషుడు, నా కొరకు ధర్మశాస్త్రానుసారముగా యాజకుడు, ఆయన మీద లక్ష్యం ఉంచుట నాకు మేలు. మిగతా అంటారా, నాకు అర్థమైనంత వరకు చేశానండి, నాకు అర్థం కానప్పుడు నేను చేయలేదేమో, అప్పుడే ఆయన కృప నాకు ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరికీ అన్ని సబ్జెక్టులు పర్ఫెక్ట్గా రావు. ఒకడు మారు మనసులో పర్ఫెక్ట్, ఒకడు విశ్వాసంలో పర్ఫెక్ట్, ఒకడు బాప్తిస్మముల బోధలో పర్ఫెక్ట్. ఒక్కొక్కడికి ఒక్కో సబ్జెక్టు వచ్చు. మిగతా సబ్జెక్టులు నాకు అర్థం కాలేదండి. అప్పుడు అంటాడు యేసయ్య, నా కృప నీకు చాలని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎత్తబడేటప్పుడు ఒక భక్తుడు ఇంకో భక్తుడు చూసారే, నువ్వెట్టొస్తున్నావు రా నాతోని, నువ్వు వచ్చేది లేకుండా కదా అసలు వచ్చేది పాసిబుల్ కాదు కదా. లేదన్న నన్ను కూడా తీసుకుపోతున్నారు. అదే ఎట్లా, this is not right అంటే సపోర్ట్ చేయకు.
నువ్వు కూడా not right, నీకు కూడా కొన్ని తెలియదు, నాకు కూడా కొన్ని తెలియదు, కానీ మనకందరికీ యేసు తెలుసు. దేవునికి స్తోత్రం కలుగును గాక. Finally who takes you to heaven is Jesus, not any doctrine. యేసును ప్రేమించాలి, సిద్ధాంత పోరాటం చెయ్యాలి, కానీ అది యేసయ్య కంటే ముఖ్యం కాదు. సిద్ధాంత విభేదాలను, వివాదాలను పరిష్కరించుకోవాలి, కానీ అది ప్రేమించుట కంటే ముఖ్యం కాదు. No doctrine is more important than love. This is the doctrine of Ophirists. Ophir Ministries International knows all the debates, all the differences of doctrine. We know it. कोई अनाड़ी नहीं हम लोग. సంఘ చరిత్ర అంతట్లో గొడవలన్నీ ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు, ఎట్టెట్టారు, సబ్ కుచ్ మాలూమ్ తెలుసు. కానీ దానికంటే ముఖ్యమైన ఒక విషయం మాకు తెలుసు. హనోకులాగా ఎత్తబడాలంటే హనోకు అన్య భాషలు మాట్లాడా ఏమండి? మరి హనోకు ఎట్లా ఎత్తబడ్డాడు? స్వస్థతలు చేశాడా? హనోకు దేవునితో నడిచెను, దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. మనం కూడా గడబడంతా వదిలేసి మీకు అర్థమైనంత వరకు సత్యానికి లోబడండి, కానీ ఎన్నటికీ మీకు అర్థము కాని అగోచరుడైన యేసును హృదయపూర్వకంగా ప్రేమించి ధ్యానించండి. మీరు హనోకులాగా ఎత్తబడడం ఖాయం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రండి మనం ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.